హాయ్ అండి, లైఫ్ ఆఫ్ ఆదిత్య యాభై నాలుగో భాగం వినండి. లాస్ట్ ఎపిసోడ్లో వాసంతికి కొత్త నెంబర్ నుండి కాల్ వచ్చింది. అక్కడి నుండి కొనసాగింపు. ఫోన్ తీసి హలో అనింది వాసంతి. అక్క, అందరిలాగే మీరు టెన్షన్ పడకండి. ఇండియాలో ఉంటే షూటింగ్ చేయనివ్వడని నేను విదేశాలకు వెళ్తున్నాను. మీరు కొంచెం జయ మేడం కూడా చెప్పరా అన్నాడు అటు నుండి ఆదిత్య. టెన్షన్ పెట్టేశావురా, అందరూ ఎంత టెన్షన్ పడుతున్నామో తెలుసా అంది. యశస్వి నా డేట్స్ బ్లాక్ చేసి నన్ను సినిమాల్లో నటించకుండా చేయాలనుకున్నాడు. అందుకే షూటింగ్ ఇండియాలో కాకుండా విదేశాల్లో ప్లాన్ చేశారు పరశురామ్ గారు. ఆయనే ఇప్పుడు కూడా చెప్పొద్దు అన్నారు. కానీ అక్క, మీరందరూ నా కోసం కంగారు పడతారని తెలుసు, అందుకే ఫోన్ చేశాను. నేను ఇలా అందరికీ చెప్పడానికి కుదరదు, ప్లీజ్ నువ్వు చెప్పవా అక్క అన్నాడు. ఏది నాకు ఇవ్వు అని ఫోన్ తీసుకుంది మాలతి. ఏంటిది కంగారు పెట్టేశావు తెలుసా, నేను ఎంత టెన్షన్ పడ్డానో నీకోసం అంది. సారీ అక్క, మీరు టెన్షన్ పడతారని ఎప్పుడైనా చేశాను. నేను ఎవరికీ చెయ్యట్లేదు, అందరికీ నువ్వే చెప్పాలి. అందరికీ అన్నాడు మళ్ళీ. అర్థమైంది, అందరికీ అంటే దాంట్లో స్మైల్ కూడా ఉంది కదా అంది. అవునక్క, పాపం ఇప్పటికే ఏడుస్తూ ఉంటుంది. చిన్న మెసేజ్ చేశాను, చూసుకుందో లేదో, కొంచెం ధైర్యం చెప్పవా ప్లీజ్. నేను ఈ మొబైలు స్విచ్ ఆఫ్లో పెట్టేస్తున్నాను. మీరందరూ టెన్షన్ పడకుండా పోలీసులకి సహకరించండి. వాళ్ళు తెలుసుకునే లోపు షూటింగ్ చాలా వరకు కంప్లీట్ అయిపోతుంది. మన వాళ్ళకే కానీ బయట వాళ్ళకి తెలియనివ్వద్దు, దానితో ఇబ్బంది ఉండదు అన్నాడు. నైస్ ఐడియా, అక్కకి ఇస్తున్నాను అంది మాలతి. వాసంతి ఫోన్ తీసుకున్నాక, అక్క లక్ష్మక్కని కొంచెం మేనేజ్ చేయమనవా నా లైఫ్ కోసం ప్లీజ్ అన్నాడు ఆదిత్య. మీ అమ్మ వాళ్ళకి చెప్పమంటావా అంది వాసంతి. అస్సలొద్దు, ఇప్పటికే డాడీ యశస్వితో చేతులు కలిపాడు, చిన్న విషయం కూడా లీక్ చేయొద్దు అన్నాడు. అమ్మ కంగారు పడుతుందేమో అంది. అమ్మ కంగారు పడుతుంది అని చూస్తే నాన్న దగ్గర చెప్పేస్తుంది. చెప్పాలని చెప్పకపోయినా నా గురించి ఏదైనా మాట వచ్చి తిట్టాడు అనుకో, అందుకే అక్కడెక్కడికో వెళ్ళి షూటింగ్ చేసుకుంటున్నాడని చెప్పేస్తుంది. అందుకే వద్దక్క, ఏం కాదు పర్లేదు, నేను జైల్లో ఉన్నప్పుడు ఇబ్బంది పడ్డారుగా, అలాగే పడతారు ఇప్పుడు కూడా అన్నాడు. ఓకే జాగ్రత్త అంది. సరే అక్క బాయ్ అని కాల్ కట్ చేశాడు. అందరూ కంగారు పడుతుంటారు, ఫోన్ చేసి చెప్పు అంది మాలతి. వద్దురా, హాసినికి ఫోన్ వద్దు, పర్సనల్గా కలిసి చెప్దాం అంది వాసంతి. అక్కడ హాసిని భోజనం కూడా చేయకుండా అలాగే పడుకుంది. అక్క ఏం కాదులే, ఎక్కడికో వెళ్ళి ఉంటాడు షూటింగ్ కోసం అంది ఆద్య పక్కనే కూర్చుంటూ.
అలా వెళ్ళేవాడైతే నాకు కాకపోయినా మాధవ్ కన్నా ఇన్ఫర్మేషన్ ఇస్తాడుగా. అలా ఏమీ లేదు అంటే ఎవరైనా ఏదైనా చేశారేమో. అందరూ శత్రువులే, సొంతంగా ఎదగాలనుకుంటున్న వాడిని లాగడానికి చూసేవారే అందరూ అంది బాధగా. అందుకని ఏడుస్తూ కూర్చుంటే వచ్చేస్తాడా? ఏం కాదులే, భోజనం చెయ్యి. వాడు రియల్ లైఫ్లో కూడా హీరోనే, ఎన్ని అడ్డంకులున్నా ఛేదించుకుని నిలబడతాడు, చూస్తూ ఉండు అంది రాజేశ్వరి లోపలికొస్తూ. సారీ పెద్దమ్మ, నిన్ను మాట తూలినందుకు అంది లేచి కూర్చుంటూ. నాకు అర్థమైందిలే, నీకు మనసులో వాడి మీద అభిమానం ఏర్పడింది, అదే నీతో అలా మాట్లాడించింది అంది. నేను కొద్దిసేపు ఆగి తింటాను, ప్లీజ్ మీరిద్దరూ తినేయండి అంది. ఆద్య వద్దంటున్నా తీసుకువెళ్ళి బలవంతంగా కూర్చోబెట్టి తినిపిస్తోంది రాజేశ్వరి. మొబైల్ తీసుకుని ఆదిత్య వీడియో చూడాలని ఆన్ చేసేసరికి మెసేజ్ వచ్చింది. నేను షూటింగ్ కోసం విదేశాలు వెళ్తున్నాను. ఇది చాలా సీక్రెట్, ఎవరికీ తెలియకూడదు. యశస్వి నేను సినిమాల్లోకి రాకూడదని పెద్ద ప్లాన్తో ఉన్నాడు. ఈ విషయం ఆద్యకు కూడా చెప్పకు. తిండి తినడం మానేసి కూర్చోకు. నేను ఇక్కడ సేఫ్గా ఉన్నాను. నువ్వు నాకు ఫోన్ చేయటానికి కానీ మెసేజ్ చేయటానికి కానీ ట్రై చేయకు ప్లీజ్. నా లైఫ్ పోతుంది. ఇది నా కొత్త నెంబర్, కానీ ఇది కూడా స్విచ్ ఆఫ్లోనే ఉంటుంది. చదివిన వెంటనే ఈ మెసేజ్ కూడా డిలీట్ చేసేయ్, బాయ్ అని ఉంది. హుషారుగా లేచి కూర్చుని ఆ మెసేజ్ని చదువుకుంటూనే ఉంది. భోజనం చేసి వచ్చి హాసినిని చూస్తూ, ఏంటి సడన్గా మొహంలో సంతోషం అంది ఆద్య. ఇష్టం లేకపోయినా ఆద్యకి చెప్పొద్దన్నాడు కనుక ఆ మెసేజ్ని డిలీట్ కొడుతూ, పెద్దమ్మ చెప్పింది కదా బాగానే ఉంటాడని, నాకు అలాగే అనిపిస్తోంది. నెగిటివ్ అస్సలు ఆలోచించను, ఎక్కడున్నా క్షేమంగా ఉంటాడు అంది. అనుమానంగా చూస్తోంది ఆద్య. ఉండు, ఆకలేస్తుంది, నేను తినేసి వస్తాను అంటూ లేచి వెళ్ళింది. ఆశ్చర్యంగా చూస్తోంది ఆద్య. హాసిని వెళ్ళేసరికి రాజేశ్వరి తింటోంది. నువ్వు చెప్పింది నిజమే పెద్దమ్మ, నిజంగానే నేను అతని మీద ఇష్టం పెంచుకున్నాను, అందుకే భయమేసింది. నువ్వు చెప్పావు కదా, నమ్మకం వచ్చింది. నిజమే, అతను ఎక్కడున్నా క్షేమంగానే ఉంటాడు. ఆకలేస్తోంది, తిందామని అంది. కూర్చో తిను అని. అభిమానానికి ప్రేమకి అర్థం తెలియని పిల్లలు. ప్రేమ కోసం ఒక గంట భోజనానికి ఆగలేంది, నా కూతురు మీద ప్రేమ లేదని తిట్టింది. ఏంటో ఈ పిల్లలు అనుకుంది రాజేశ్వరి. అక్కడ అశు చాలా టెన్షన్గా తిరుగుతోంది అటు ఇటు. ఖచ్చితంగా ఇది డాడీ చేయించుంటారు, మనం ఏం చేయలేమా అంది తల్లితో. ఏం చేయలేంరా, మనమేం చేయగలం? ఆయనకి వ్యతిరేకంగా ఏదో మూవీ కంప్లీట్ చేశామంటే అది ఆదిత్య చలవే కదా, అలా మనకు సపోర్ట్ చేసేవాళ్ళు ఎవరున్నారు అంది జయ. నేను డాడీ మీద కేసు పెడతాను, నేనేం భయపడను, నేను వాసంతి అక్కకు ఫోన్ చేస్తాను అంటూ వాసంతికి ఫోన్ చేసింది అశు.
అక్క, నేను కంప్లైంట్ ఇద్దామనుకుంటున్నాను స్టేషన్లో అంది అట్టు తీసిన వెంటనే. ఆల్రెడీ మాధవ్ ఇచ్చే వచ్చాడు అంది వాసంతి. కానీ మనం ఎలా వదిలేస్తామక్క, మా కోసం ఎంత చేశాడు, కనిపించట్లేదు అంటే ఊరికే ఉండడం నా వల్ల కాదు అంది. అందుకే ఆదిత్య షూటింగ్ కంప్లీట్ చేసుకురావాలని కోరుకో అంది వాసంతి. అంటే అన్న ఎక్కడున్నాడో మీకు తెలుసా అంది. షూటింగ్ కోసం విదేశాలకు వెళ్ళాడట. ఇది మీ డాడీకి తెలియకూడదు. నేను నీకేం చెప్పలేదు, నువ్వేం వినలేదు, నువ్వెప్పట్లాగే టెన్షన్ పడు, కాకపోతే ప్రయత్నాలు ఏం చెయ్యకు అంది. అర్థమైందక్క, ఇక చూసుకో నా ప్రతాపం చూపిస్తా అని కాల్ కట్ చేసి షూటింగ్ కోసం ఎక్కడికో వెళ్ళాడట అంది జయాతో. ఇది మనిద్దరి మధ్యనే ఉండాలి, డాడీకి తెలియకూడదు, మనిద్దరి నోట్లోంచి ఈ మాట బయటికి రాకూడదు అంది జయ. ఇప్పుడు డాడీకి ఫోన్ చేస్తాను చూడు, నా మనసులో ఉన్న కోపం కొంచెమైనా తీరుతుంది అంటూ ఫోన్ చేసింది. చెప్పాషు, నువ్వు కూడా ఆదిత్య కనపడకపోవటానికి కారణం నేనే అని తిట్టడానికి చేశావా అన్నాడు యశస్వి అటునుండి. గుమ్మడికాయల దొంగ అంటే భుజాలు తడుముకున్నట్టు ఎందుకు డాడీ మీరు ముందే చెప్పేస్తున్నారు అంది. మౌనంగా ఉండిపోయాడు. నిజం చెప్పండి డాడీ, ఏం చేశారు ఆదిత్యని? బతికే ఉన్నాడా? అది చెప్పండి చాలు, బ్రతికుంటే ఎలా అయినా సాధించుకు వస్తాడు అంది. నిజంగానే నాకేం తెలియదురా, నేను షూటింగ్ అని అబద్ధం చెప్పి డేట్స్ తీసుకున్న మాట నిజమే, కానీ నేను అతన్ని అలా కనిపించకుండా లేదా చంపేసి అలా చేయాలనుకోలేదు. సినిమా హీరో అవ్వకుండా చేయాలనుకున్నాను. ఇది కావాలని నా మీద బురద చల్లటానికి ఎవరో చేసిన ప్లాను అన్నాడు. మీరెన్ని చెప్పినా నేను నమ్మను. మాకు మూవీ తీయటానికి సపోర్ట్ చేశాడనే కదా మీకు కోపం పెరిగింది. మీరు చేసిన పాపం మిమ్మల్ని వెంటాడి తీరుతుంది డాడీ. మీరు ఇంటికి రాకుండా మమ్మల్ని నిర్లక్ష్యం చేసినప్పుడు కూడా నేను మీకు ఫోన్ చేసి అడగలేదు. ఇప్పుడు అడుగుతున్నాను అంటే చూడండి, అతను నా కన్న తండ్రి చెయ్యనివ్వని నా కలని తండ్రి స్థానంలో నిలబడి పూర్తయ్యేలా చేశాడు అంది. అందరికీ వాడే కావలసిన వాడు, నా మీదే పడుతున్నారు అందరూ అన్నాడు యశస్వి. పడతారు, ఎందుకు పడరు? మీరేంటో అందరికీ తెలుసు, అన్నయ్య ఏంటో కూడా అందరికీ తెలుసు. నిజానికి మీరు అతనికి చేసిన దానికి అతను నా మీద అమ్మ మీద పగ తీర్చుకోవాలి. కానీ మాకు సపోర్టుగా నిలబడి ఏ నీడా పడకుండా మాతో సినిమా కంప్లీట్ చేయించాడు. మీరెంతో నీచంగా మాట్లాడిన శ్యామ్ సుందర్ గారు కూడా ఎంతో గౌరవించి మమ్మల్ని మర్యాదగా పంపించారు అంది. కానీ అక్కడికి వెళ్ళి వచ్చారంటేనే మీరు చెడిపోయినట్టు. ఈ లోకం ఆయన్ని ఆ దృష్టితో చూస్తుంది. మీరు అక్కడికి వెళ్ళి వచ్చారంటే, నిజాయితీగా వచ్చారంటే నేనే కాదు ఎవ్వరూ నమ్మరు అన్నాడు. ఎవరి నమ్మకంతో మాకు పని లేదు డాడీ, మేం ప్యూర్గానే ఉన్నాం. అలాగే మూవీని కంప్లీట్ చేశాం కూడా. నేను తీసిన మూవీలో కూడా ఎవ్వరికీ అలాంటి నీడ పడకుండా చూసుకున్నాను. మీలాంటి వాళ్ళందరూ కలిసి సినిమా అంటే అది తప్పనిసరి అన్నట్టు చేసేశారు అంది. అందుకే మీరు ఉద్ధరించడానికి వచ్చారుగా అన్నాడు.
ఎక్కడ రానిచ్చారు డాడీ? మీరు వచ్చిన తర్వాత మమ్మల్ని మళ్ళీ కట్టేశారు కదా. మొత్తం ఫీల్డ్లో అందరూ మీలాంటి వాళ్లే ఉండరు, కొందరు మంచివాళ్ళు కూడా ఉంటారు. అందరూ మీలా ఉంటే ఆడవాళ్ళు ఎవ్వరూ బయటికి రారు. ఆడది బయటకొచ్చి ఏదైనా పని చేస్తుంది అంటే చెడిపోవడానికి సిద్ధంగా ఉందని కాదు డాడీ అర్థం, తన కాళ్ళ మీద తను నిలబడటానికి ప్రయత్నిస్తోందని అంది ఉక్రోషంగా. మాట్లాడకుండా సైలెంట్గా వింటున్నాడు యశస్వి. కూతురుతో నీతులు చెప్పించుకుంటున్నాను అనుకుంటున్నారా? మీరంత దిగజారిపోయారు మరి. ఆదిత్యకి ఏదైనా జరిగిందని తెలిస్తే ఫస్ట్ మీ పేరు చెప్పి నేను మీడియా ముందు నిలబెడతాను. మీకు నా మీద కూడా అప్పుడు చంపేయాలనంత కోపం వస్తుంది కదా, అది కూడా చేసేయండి. మీకు ఎవరెవరి మీద పగ ఉందో అందరి మీద తీర్చేసుకుని వెళ్ళి జైల్లో కూర్చుందిరు కానప్పుడు అంది. ఆ తర్వాత ఏమైందో మరో భాగంలో విందురు కానీ. Thank you.